హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈ చెట్టు చూసారా, గులాబీ చెట్టు, ఎల్లో కలర్ గులాబీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగా పూసింది. అంతేకాకుండా ఫుల్ ఫ్రెష్గా చాలా బాగుంది, హెల్తీగా కూడా ఉందన్నమాట. మరి ఎందుకు ఈరోజు ఈ చెట్టుని చూపిస్తున్నానంటే, ఈ చెట్టుకి కొద్దిగా కొమ్మలు అనేది ఎండిపోయి వాడిపోయాయి. ఇక్కడైతే నేను ప్రూనింగ్ చేశాను, అక్కడ కొమ్మలు అనేటివి ఎల్లో కలర్గా ఎండిపోతూ వస్తున్నాయి అన్నమాట. ఎల్లో కలర్లో చేంజ్ అవుతున్నాయి. సో వాటి కోసమని ఈరోజు నేను ఒక లిక్విడ్ అయితే తయారు చేయబోతున్నాను. ఇవి క్యూర్ అవ్వడానికి ఒక ఫర్టిలైజర్గా మనం మజ్జిగతో ఎలా తయారు చేసుకోగలమని ఇంతకుముందే నేను ఒక వీడియో షూట్ చేశానండి దీని గురించి. దీనికోసం అదే పనిగా ఈ టిప్ అయితే చెప్పబోతున్నాను. అలాగే ఈరోజు ఈ చెట్టు కూడా అది నేను యూస్ చేయబోతున్నా అండి. మరి అదేంటో చూసేద్దాం.
మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మజ్జిగ అండి. ఇది నిన్న కొంచెం పెరుగు మిగిలింటే అందులోకి వాటర్ వేసి ఇలా పులియబెట్టాను అనమాట. ఈ రోజుకైతే ఇది పుల్లగా మారింది. సో ఇప్పుడు నేను దీన్ని మజ్జిగ కవ్వంతో కొద్దిగా అంటే ఇలా పలుకులు పలుకులుగా లేకోకుండా మెత్తగా చేసేసి ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకున్నాము. ఓకే అండి, చూసారు కదా, మజ్జిగ ఇలా పలకలు పలకలుగా లేకోకుండా మొత్తం కూడా స్మూత్గా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను జస్ట్ హాఫ్ స్పూన్ కంటే తక్కువ, ఇంకా హాఫ్లో హాఫ్ వేస్తున్నాను అనమాట. ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే, మనకి వెజిటేబుల్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి బాగా పనిచేస్తుంది అనమాట. అంటే వెజిటేబుల్ ప్లాంట్స్కి తొందరగా పూత రావడానికి, కాయలు కాయడానికి బాగా పనిచేస్తుంది.
కానీ నేను మాత్రం దీన్ని ఎందుకు తయారు చేస్తున్నాను అంటే, గులాబీ చెట్లకి ప్రూనింగ్ చేసిన తర్వాత కొన్ని కొమ్మలు ఎండిపోతున్నాయండి. సో అందుకోసం
నా దగ్గర వెజిటేబుల్ ప్లాంట్స్ ఇంకా నేను పెట్టలేదండి, ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్స్ మాత్రమే ఉన్నాయి. సో దానికోసమని నేను జస్ట్ ఇక్కడ పసుపు మాత్రమే యాడ్ చేశాను. మరి పసుపు మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పసుపు మొత్తం కూడా బాగా ఇందులోకి మిక్స్ అయిపోవాలి. ఒకవేళ మనకి ఈ లిక్విడ్ ఏమన్నా థిక్గా ఉంది అనిపిస్తే ఇందులోకి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని పలుచగా చేసుకోవాలి. ఒకవేళ మనం మజ్జిగ ఇలా చేయకోకుండా డైరెక్ట్ పెరుగునే ఇలా చిలికి అందులో పసుపు యాడ్ చేసామనుకో, ఒక గ్లాసు పెరుగుకి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల మనం తీసుకున్న మజ్జిగ అనేది బాగా పలుచగా అవుతుందన్నమాట. ఇదే అని కాదండి, మనం ఏదైనా కానీ చెట్లకి లిక్విడ్ వేసేటప్పుడు మనం చాలా పలుచగా చేసుకొని వేయాలి, మందంగా వేయకూడదు అనమాట. సో అందుకోసమని నేను ఇక్కడ ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను.
చూసారు కదా నేను ఇక్కడ ఎంత పలుచగా చేశానో, ఇలా పలుచగా చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ థిక్గా లేకోకుండా ఇలా పలుచగా చేసేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను మజ్జిగని ఇలా పలుచగా చేసుకున్నానండి. మనం మజ్జిగ తీసుకునేటప్పుడు కూడా అది పులిసిన మజ్జిగే తీసుకోవాలి. పులిసిన మజ్జిగలో ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది. అలాగే ఇది ఫర్టిలైజర్గా బాగా పనిచేస్తుందండి. అంటే చెట్ల దగ్గరికి ఎలాంటి చీడ పురుగులు కానీ లేదంటే తెగుళ్ళు కానీ, అలాగే తెల్ల చెట్లపైన ఆకులపైన తెల్ల తెల్లగా పొడ వస్తుంటుంది, అలాంటిది కానీ రాకోకుండా మంచిగా ఇది సేవ్ చేస్తుందన్నమాట. ఇది కూడా నేను కొన్ని చెట్లకు మాత్రమే తయారు చేశానండి. కొన్ని చెట్లకి అవి బాగా ఫుల్ ఫ్రెష్గా ఉన్నాయి, అలాగే ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి వాటికైతే వేయట్లేదు, కొన్నింటికి మాత్రమే వేస్తున్నా. ఓకే, మరి ఇప్పుడు ఈ లిక్విడ్ని చెట్లకి ఎలా వేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. గార్డెన్లోకి వెళ్దాం.
ఓకే అండి, మరి ఇందాక నేను చెప్పాను కదా ఇది కొన్ని చెట్లకు మాత్రమే వేస్తాననేసి. సో ఇప్పుడు ఎలా వేయాలనేది నేను మీకు చూపిస్తాను. మనం చెట్లకి ఇది వేసేటప్పుడు చెట్ల దగ్గర తడి అనేది ఉండకూడదండి, పొడి పొడిగా ఉండాలన్నమాట. అలా పొడిగా ఉన్న చోట వేస్తే చెట్లకి ఇది తొందరగా పట్టేస్తుంది. కొన్ని చెట్లు పెద్దగా ఉంటాయి, కొన్ని చెట్లు చిన్నగా ఉంటాయి. సో కాబట్టి చెట్టును బట్టి వేసుకోవాలి. అలాగే ఇంకొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ అనేటివి ఉంటాయండి. అంటే తొందరగా ఏదైనా మనం వేసిన వెంటనే దానికి మంచిగా రియాక్ట్ అవుతాయి, కొన్ని కొన్ని తొందరగా వాడిపోవడం అలా కూడా జరుగుతుందన్నమాట. సో అలా కాకుండా మనం చెట్లకు వేసేటప్పుడు చూసి వేసుకోవాలి వీటిని. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ చెట్టుకు చూసారా, ఇక్కడ ఈ కొమ్మ చూడండి ఎలా అయిపోయిందో. ఈ మొత్తం కొమ్మ చూసారా, ఇది ఈ కలర్ చూడండి మొత్తం ఎండిపోయి ఎలా వచ్చేసిందో. సో ఇలాంటివన్నీ రాకూడదు అంటే మనం అప్పుడప్పుడు కూడా వీటికి ఈ లిక్విడ్ ఐటమ్స్ అనేటివి వేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ కొమ్మల పైన కూడా స్ప్రే చేస్తూ ఉంటే తొందరగా రికవర్ అవుతాయి ఆ కొమ్మలు కూడా. నేనైతే నార్మల్గా స్ప్రేతోనే స్ప్రే చేస్తానండి, కాకపోతే స్ప్రేయర్ అయితే లేదు ప్రజెంట్, అందుకోసం అనేసి ఈ చేత్తోనే వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా ఈ చెట్టుకు ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు ఈ కొమ్మ అనేది నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇది కలర్ చేంజ్ అయ్యి ఎలా అయిపోయింది చూడండి. దీని పక్కనే చిగురు కూడా వచ్చింది, ఇంకొక చిగురు. ఈ చెట్టుకు కూడా ఈ కొమ్మ కూడా కట్ చేశాను ఇటువైపు. ఈ కొమ్మకి ఇంకా చిగురు అయితే రాలేదు. చూస్తున్నారు కదా ఈ చెట్టుకి పువ్వులు అయితే ఎంత బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా చెట్టు కూడా బాగుంది, అలాగే పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. కొద్దిగా ఈ కొమ్మ మాత్రమే ఇలా అయిపోయిందనమాట. సో అందుకోసమనే నేను ఈరోజు ఈ మజ్జిగతో ఇలా పసుపు మజ్జిగ మిక్స్ చేసి వేస్తున్నాను. నేను ఇందాక చెప్పినట్లు ఒకవేళ మీ దగ్గర వెజిటేబుల్ ప్లాంట్స్ ఏమన్నా ఉంటే ఆ వెజిటేబుల్స్ బాగా కాయాలైనా వాటికి పూత బాగా రావాలన్నా కానీ మనం ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే తొందరగా మంచిగా పూత పడుతుంది, అలాగే కాయలు కూడా కాస్తాయి అన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నా కొత్త వీడియోస్ ఏవైనా నేను అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది.